ఎంతమందికి వెజ్ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. నా విషయానికి వస్తే నాకైతే వెజ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఏమో తెలియదు కానీ నేను వెజ్ బిర్యానీ ప్లెయిన్గా తినేస్తాను. చాలామంది అయితే దాన్ని కర్రీ లేకపోతే కానీ, ఉల్లి చట్నీ లేకపోతే కానీ తినలేరు. కానీ నేను ఎటువంటి కర్రీ కానీ పెరుగు కానీ లేకుండా అయితే ఉత్తినే వెజ్ బిర్యానీ అయితే తినేయగలను. నాకు చాలా ఇష్టం, కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. దాని ప్రాసెస్ అయితే మీకోసం ఈరోజు చెప్పేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే కొంచెం మసాలా దినుసులు అంటే అల్లం, జీలకర్ర కాదు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ బాగా ఆయిల్లో వేయించిన తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు బాగా వేయించేసి కొంచెం షాజీరా వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మిల్ మేకర్ మనకు కావాల్సినన్ని వేసుకొని, వెజిటేబుల్స్ నేనైతే పొటాటో ఒక్కటే వేసాను, క్యారెట్ని. మీరు ఇంకేమన్నా కావాలంటే వేసుకోవచ్చు. అవి కూడా బాగా వేయించిన తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి బియ్యం నానబెడితే. ఒకవేళ బియ్యం నానబెట్టకపోతే ఒకటికి 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకుని మీరైతే చేసేసుకుంటే ఫస్ట్ ఒక 10 మినిట్స్ హైలో పెట్టి బియ్యం అనేది ఎసరు బాగా పొంగిన తర్వాత చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచేసుకుంటే టేస్టీ అయిన బిర్యానీ రెడీ. ఒకసారి ట్రై చేయండి. Thank you.